హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మా మీడియా అందరూ ఎలా ఉన్నారు మేమైతే చాలా బాగున్నామండి ఈరోజు వీడియో ఏంటి అంటే మా ఊరిలో అయితే బుద్ధా పండుగ జరుగుతుందండి సో మేము మేమందరం కలిసి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము ఊరిలో మా మమ్మీ అందరికీ బట్టలు పెట్టేసింది ఫస్ట్ మా డాడీ వాళ్ళు అక్కకి పెట్టి తర్వాత అక్కకి నాకు ఇంకా పిల్లలకి బట్టలు అయితే పెట్టేసింది ఇది బొడ్డే పండుగ సెకండ్ టైం ఫస్ట్ టైం అయిపోయింది అప్పుడేమో చుట్టాలు అందరినీ పిలిచి చేశారు ఇది మొదటి సంవత్సరం వార్షికోత్సవం కాబట్టి ఓన్లీ ఆడపిల్లల్ని పిలిచి చేశారు ఇంకా నెక్స్ట్ ఇయర్ కూడా చేస్తారంట పెద్ద చేస్తారు అప్పుడు కూడా మళ్ళీ ఫస్ట్ టైం ఎలా చేశారో అలా చుట్టాలందరినీ పిలిచి చేస్తారు ఇంకా ఈరోజు ఏంటంటే ఇలా బట్టలు కట్టుకొని ఆడపిల్లలందరూ బిందెల్లో రాగి బిందెల్లో కానీ స్టీల్ బిందెల్లో కానీ నీళ్ళు ఎత్తుకొని వెళ్ళి బొడ్రాయి దగ్గర పోసి రావాలి ఇంకా అలాగే మా ఊర్లో శివాలయంలో కూడా గరుడ స్తంభం మీద పెట్టారు సో తర్వాత బొడ్రాయి తర్వాత అక్కడికి కూడా వెళ్ళి నీళ్ళు పోసి రావాలి ఇంకా మధ్యాహ్నం అయితే బోనాలు చేయాలి ఇంకా బోనాలు చేసి బొడ్రాయి దగ్గర పెట్టి రావాలి ఇంకా మా ఊరిలో కొత్తగా గుడి కూడా కట్టారు మహంకాళి అమ్మవారు గుడి సో అక్కడ కూడా బోనాలు ఉత్తి రావాలి అయితే ఇప్పుడు బట్ట కట్టుకొని వచ్చి ఫస్ట్ అయితే ఇంకా బిందెలు ఎత్తుకొని వెళ్ళాలి సో మా ఇంట్లో చాలా హ్యాపీగా అనిపించింది ఇలాంటి పండుగలకే కదా ఆడపిల్లలం అందరం కలుసుకొని మంచిగా సెలబ్రేట్ చేస్తుంది సో ఇంకా మా అక్క వాళ్ళు మా పెద్ద పిల్లలు కూడా ఉన్నారు మేము అందరం కలిసి ఒకేసారి ఇండ్ల బిందెలు ఎత్తుకొని వెళ్తాం అన్నమాట మాకైతే చాలా ఆనందంగా ఉంది ఇలా ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము సో మా మమ్మీ అయితే ఇంకా మా అక్క వాళ్ళ పాపకి మా పాపకి ఇద్దరికి సేమ్ పట్టుదంగాలు కుట్టించింది అంటే ఎప్పుడైనా సరే మమ్మీ కుట్టించేవైతే ప్రతిసారి ఇద్దరికి సేమ్ కుట్టిస్తుంది ప్రతి దసరా పండక్కి ఇలా ఏ అకేషన్ వచ్చినా సరే ఇద్దరికీ అయితే సేమ్ సేమ్గా గుర్తిస్తే ఇంకా చిన్నప్పుడు మా అక్క కూడా అలాగే గుర్తించేది నాకు అక్కకి ఇంకా ఇప్పుడు వీళ్ళిద్దరికీ కూడా అట్లానే గుర్తిస్తుంది సో వాళ్ళైతే రెడీ అయి కూర్చున్నారు ఇంకెప్పుడెప్పుడు రెడీ అవ్వాలని కానీ రెడీ అయిన తర్వాత మాత్రం మళ్ళీ వెంటనే ఎప్పుడెప్పుడు ఆ డ్రెస్సెస్ తీసేయాలా అని చూస్తారు ఎందుకంటే ఎండ ఉంది కదా బాగా వాళ్ళకి అసలే ఇట్లాంటి హెవీ హెవీ బట్టలు అంటే వాళ్ళకి అసలు నచ్చదు కానీ కుట్టించేంతవరకు మాత్రం మాకు కావాలి కావాలి అంటారు తర్వాత మాత్రం అస్సలు వేసుకుని సో ఇంకా బిందెలు అయితే మమ్మల్ని రెడీ చేసి పెట్టింది మేము కూడా వేపాకులు అవన్నీ తెచ్చి రెడీ చేసుకున్నాము ఈ నీళ్ళలో అయితే పసుపు కుంకుమ గంధం ఇంకా తేనె ఆవిపా అవన్నీ వేసి వేపాకులు మామిడి ఆకులు పెట్టి బిందెకి కూడా బొట్లు పెట్టేసి ఇలాగే తయారు చేసుకోవాలి ఇంకా మనకు బిందెడు ఎత్తుకోవడం అంత అలవాటు లేదు కాబట్టి ఒకరి హెల్ప్ తీసుకొని ఎత్తుకోవాల్సి వస్తుంది ఇంకా పెద్ద బిందె అసలు ఎత్తుకోలేకపోయాను ఇంకా మా అన్నయ్య వచ్చి హెల్ప్ చేశాడు అక్కకి మా పెద్దనాన్న వాళ్ళ అబ్బాయి సో ఇంకా మేమందరం కలిసి మా పిల్లలు కూడా మాకు కావాలి బిందంటారు ఇంకా వాళ్ళకు కూడా మా మమ్మీ చిన్న చిన్న రాగి చెందులు వచ్చేసింది సో వాళ్ళు కూడా మేము మా చిన్న చిన్న కుండల్ని మేము రెడీ చేసుకుంటామని చెప్పేసి వాళ్ళు ఆకులు తెచ్చుకొని ఇద్దరు అలా రెడీ చేసుకున్నారు రెడీ చేసుకొని అయితే మేమైతే ఇంట్లో నుంచి బయలుదేరాము ఇంకా అక్కడ మా అక్క వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు వాళ్ళని తీసుకొని వెళ్తాము అయితే ఈరోజు మా అక్క వాళ్ళు కొంచెం లేట్గా వచ్చారు మేబీ ఇప్పుడు వాళ్ళు మా తోస్తారో రారో తెలియదు కరెక్ట్గా మేమైతే ఫోన్ చేసినాం రమ్మని సో మేమైతే బయలుదేరుతున్నాం చూసి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి మీకు ఇలాంటి వీడియోస్ మరేమో తీయాలి అని అనుకుంటున్నాము మా ఇల్లు చూడండి ఎంత పెద్దగా ఉందో మా మమ్మీకైతే రోజు అదంతా ఊడ్చడానికే పొద్దున చాలా టైం సరిపోతుంది ఇంట్లో అయితే చాలా చాలా రకాల చెట్లు అయితే పెట్టేసింది ఈ గల్లీలో లాస్ట్ మా ఇల్లు అనమాట ఇదేమో మా పెద్దన్న వాళ్ళిల్లు ఇంకో పెద్ద నాన్న వాళ్ళిల్లు సో ఇంకా మా ఇంట్లో మేము ఇద్దరం ఉన్నామని చెప్పేసి ఇంకా వాళ్ళ ఇంట్లో ఎత్తుకోవడానికని వెళ్ళింది మా డాడీ వాళ్ళక్క సో ఇంకా వాళ్ళ ఇంట్లో ఎత్తుకొని ఇంకా పక్కన ఇంకా మా పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళు కూడా అందరూ అలాగే తీసుకొని వస్తారు మాకు అక్క ఎత్తు చూసి ఎంజాయ్ చేయండి మా ఊర్లో ఉన్న ఇంకా గుళ్ళు అవన్నీ కూడా ఒక వీడియో తీసి మేము ముందుకు తీసుకొస్తాను చాలా డెవలప్ అవుతుంది మా ఊరైతే మా ఊర్లో నరసింహస్వామి టెంపుల్ ఉంటుందండి గుట్ట పైన లక్ష్మీ నరసింహస్వామి యాదగి లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు కదా ఆ స్వామి స్వామి ఒకటేసారి వెళ్తారు కొండపైన సో ఆ గుడి కూడా ఇప్పుడు కట్టడం జరుగుతుంది దానికి కూడా చాలా ఫండ్స్ అయితే వస్తున్నాయి సో మంచిగా సెలబ్రేట్ అయితే చేసుకుంటాము ఆ గుడి పెట్టినప్పుడు కూడా మేము మేమైతే ప్రతి నరసింహస్వామి జయంతి రోజు అయితే వెళ్ళి చేసుకుంటాము సో అక్కవారు లేటుగా వచ్చారనుకుంటాం సో మేమైతే చాలాసేపు వెయిట్ చేసినాం కానీ రావట్లేదు ఇంకా మేము కూడా సరే నెక్స్ట్ టైం బోనాలు అప్పుడు కలిసి వెళ్దాం అనుకొని ఇంకా ఇప్పుడైతే వెళ్తున్నాము ఇంకా శివుడి గుడి దగ్గర వ్యవసాయం ఉన్నప్పటికైతే అందరం కలిసి వెళ్ళాము ఇప్పుడైతే మా వారికి ఇక మేము అంతసేపు ఎండలో నిలబడలేక మేమైతే వెళ్ళిపోయినాం ఇంకా ఇక్కడే అండి మాకు ఇంకా చాలా దగ్గర ఉంది సో చూడండి వాళ్ళు కూర్చొని అందరూ అయితే ఇలా আৰ্ট বাৰ ব मैं वो मैं वो कांटेक्ट में आ

కొంచెం జరగండి జరగండి ఎన్నో సైడ్ నిలబడి ఎవరు కింద పడుతుంది నడవాలమ్మా కొంచెం నడవాలి రాత్రి పెద్దది కదా తొమ్మిది తొందరగా నీకు పడేది కాదు

जरा राम जान गोनी राम जराको खबर न सकाउनु होला आजको खबर न आज वर्षका आदर कुतुले गुतुले काट्बे नि मोटरको नोट्याटले नाम गर्नु होला मन्त्रमा जानु एक कुतुले लाग्यो मात्रै होन रि मंगोट पाइ दिसु

என்ன மனோன்ற பாக்கலா சைபர் காத்து வரத கா மூடுينه நானா பொது પ્રમાணुसार தரப்பட்டாலால் சன் 2021 2100 तक ஆflin சேகரம் இனிமேல் தெரிந்து தெரிந்து வந்துருது ஒவ்வொரு ஒரு கொள்ளு கொள்ளை அன்னைக்கு வந்துருது ஊஞ்சி நிதரம் பத்தையல कोई जैसे बैठे अन्नाया पाठको नाट पाठको अन्नाया मे अक्कर नु पाठको जान नु पाठको ए, मे बेटने नु

आजने कुरा वा पूजा సో మనకి పూజ అయ్యేదాకా కూర్చొని హారతి తీసుకొని వెళ్ళాము సో మీరు మాత్రం చూడండి ఇక్కడ కూడా పోయిసారి బొడ్డ కొన్నప్పుడే దశ్రీడతారు ते दिसको दान नी मिलनो पूर्ण नाही काय काय आ आता नीचे रोसे भक्तवत्सल अमर जय जय पावया पावया यात्रा में स्वतंत्र लागी दम अत्ता तो सगाले पाक्तवार परिपूर्ण राजन आद्यम नमोदरक सांदगम श्री दत्तात्रेय स्वामी वदा श्री चेतन स्वामी वदा इंद्रियार्थे हा चार अंग पिंजत करक्या खाले चार बक्या व्याबाह लागी निरन आमाले नोडे मावसरें तरक्की रेसलिंग लहरे किसान दरोड़ ईश्वर असलाम अलैकुम ताला निवासी रिश्तों से रुस्तों क्षेत्र नियामक रावण शुभ रात्रि आपको बधाई हो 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 बधाई हो

सिद्ध्यर्थम सिद्ध्यर्थम मामा मामा रामे रामे परिपूर्णा परिपूर्णा अभिरुद्धे अभिरुद्धे सिद्ध द्वारा सिद्ध द्वारा श्री श्री अंतांगनेया अंतांगनेया स्वामी स्वामी अनुप्रहा अनुप्रहा सिद्ध्यर्थम सिद्ध्यर्थम श्री श्री सीतला परमेश्वरी सीतला परमेश्वरी

చూడండి ఇది మా దగ్గర అసలు మేము అందరం పోయినసారి అయితే ఇట్లానే అందరం కలిసి వెళ్ళాం ఈసారి వదిన వాళ్ళు కొంచెం అయితే వచ్చారు సో ఇప్పుడు మేము అందరం కలిసి అయితే శివుడి గుడి దగ్గరికి వెళ్తున్నాము అక్కడ ఇస్తాం మనకి నిలువయడానికి ఇంకా మా వదిన ఆడపచ్చడి మా మీద జోక్స్ వేస్తూ ఉన్నారు ఇంకా సో సోడి కూడా కొత్తగా వేశారు సో పోయినసారి మొత్తం మట్టి రోడ్డు ఉండే సో ఇది మొన్ననే ఈ పండగ వస్తుందని చెప్పి రోడ్డు వేసి గడ్డి వేశారు కాళ్ళు కాలకుండా పోయినసారి అయితే మస్తు కాళ్ళు కాళ్ళు బొగ్గలు వచ్చేసినాయి కుక్కడ గ్రామంలో శివాలయం లాస్ట్ ఇయర్ బొడ్రై పండగ నిర్మించారు ఇది क्लियर की सीसी सी रोड व्यवहार नहीं നടവണ്ടി നടവണ്ടി ടൈം വൈറ്റ് ഉണ്ട് ത파ന്താ പറന്നി ചെല്ല നീ ഓ തമാ വൈറ്റ് പേറ്റ് പുഷാൻ മന്ദുരി പേറ്റ് പുഷാൻ ആ കോമൺ ഷോ ഹോസ്റ്റ് ആ ഹും ഹും ആയലിക്ക് നീ കൊയ്യാ 何をしてるの Mm. ಅಕ್ಕ ದಂಡಿನ್ನ ದಂಡ್ ಮುಕ್ నీళ్ళు పోసి వచ్చేసి ఇంకా బోనాలు స్టార్ట్ చేసినామండి మమ్మీ మేము శివుడి గుడి దగ్గరికి వెళ్ళి వచ్చేసరికి బోనం అయితే రెడీ చేసి పెట్టింది కుండ తీసుకొచ్చి సో అందులో అయితే బోనం రెడీ చేసినాం ఇప్పుడు తీసుకెళ్ళి బొడ్రాయి దగ్గర బోనం సమర్పించి రావాలి

ఇంకా ఇదైతే మా పెద్ద పెద్ద నాన్న వాళ్ళు ఇంకా మా అక్క ముగ్గురు అన్నలు కాబట్టి మూడు ఇళ్ళల నుంచి బోనాలైతే ఎక్కువ రావాలి అయితే ఇంకా ఎలా ఎత్తుకూడదు మాకు మాకేం చేసిందంటే ఫస్ట్ పెద్ద అన్నయ్య వాళ్ళ ఇంట్లో నుంచి తీసుకొచ్చి వాళ్ళ కూతురు తెలపడం పెట్టేసింది ఇంకా చిన్న రెండో అన్నయ్య వాళ్ళ ఇంట్లో తీసుకొచ్చి ఇంకా మూడో అన్నయ్య వాళ్ళ ఇంట్లో నుంచి తీసుకొచ్చి ప్పుడు చప్పులు డబ్ డప్పు చప్పులతో మేమైతే వెళ్ళినాము చూడండి ఇంకా వరకు అయితే మేము సైన్యులు అందరం కలిసి ఫోనాలకి అయితే వెళ్తున్నాము చాలా సీపుల్స్ వచ్చింది aina urustu koni jitu kana aro పెద్దవాళ్ళ వాళ్ళు వచ్చి ఫస్ట్ బోనం అయితే సమర్పించాలన్నమాట వాళ్ళు ఇంకా రాలేదు సో వాళ్ళు రావడం వల్ల మేము అయితే ఇంతమంది చాలాసేపు ఒకవేళ వాళ్ళైతే లేట్ చేసి వాళ్ళు చాలా లేట్ చేశారు వాళ్ళు ఫస్ట్ పెట్టాల్సిన వాళ్ళకి ఫస్ట్ వచ్చి పెట్టాల్సింది కానీ వాళ్ళ వల్ల మేము వచ్చింది చాలాసేపు చేసి అయితే తీసేసి స్టేట్లో వస్తున్నాము వాళ్ళు తీసి ఆల్రెడీ అవ దించారు కింద దించారు అవీ నేను చూసిన బొడ్రాయ్య దగ్గర సమర్పించేసి వచ్చినాము ఇప్పుడు మహం అమ్మవారి దగ్గరికి సాయంత్రం పూట ఇంకా మా పిల్లలు అప్పుడే డ్రెస్ చేంజ్ చేసి మళ్ళీ వేరే డ్రెస్సెస్ వేసుకున్నారు సో ఇప్పుడు మా అమ్మవారి దగ్గరికి పరమన్నం సర్వాలు చేసుకొని వెళ్ళినాము బొడ్రై దగ్గరికి ఏమో కుండలో చేసాము సో ఇప్పుడు మళ్ళీ అందరం కింద వెళ్ళాము మా అక్క వాళ్ళు అందరం కలిసి

లేండిరా మల్లివణం జాప్ జాప్ తీరలా చెయ్యొచ్చు అలా కరెక్ట్ గా విట్సా అలా నరుదా సెపరేట్ గా ఇల్లది ఓదంతంగా ఉంటే అమ్మ బానేలా ఎందుకొనని హిమాలయ్ సెపరేట్ గా పెట్టుకోని బావ ఇక్కడ హాని కదనే రాలండి

ఓ బెన్ కోర్ కోర్ ఉందారా నల్లం శిఖర నాయన జరుగుతుంది తెర్రి తెర్రి తెర్రే ఏ కమస్తే నంబర్ 3 లే లే అవుతదే